అందరికీ నమస్కారం. నా పేరు doctor K Satish Kumar, speciality orthopaedic surgeon, V nine hospitals, Begumpet. మనకి యాభై ఏళ్ళు దాటిన మహిళల్లో వచ్చే ప్రాబ్లమ్స్కి సంబంధించిన సిరీస్ ఆఫ్ వీడియోస్ చేస్తూ ఉన్నాం మనము. ఈ దాంట్లో ఇది మూడో సిరీస్ అన్నమాట. ఆస్టియో ఆర్థరైటిస్, osteoporosis అనే రెండు ఇబ్బందులు మహిళల్ని బాగా ఇబ్బంది పెడుతూ ఉంటాయి. ఆస్టియో ఆర్థరైటిస్లో ఉన్న గ్రేడింగ్స్, వాటికి treatment, best option, natural treatment, painless, almost painless joint replacement ముందు వీడియోలో మాట్లాడేసుకున్నాం మనము. ఈ వీడియోలో ప్రధానమైన ఇంకో కారణమైన osteoporosis గురించి తెలుసుకుందాం. యూజువల్గా ఇంతకుముందు చెప్పుకున్నట్టుగానే మనము పోరస్ అంటే వీక్, ఆస్టియో అంటే బోన్స్, వీక్గా ఉండే బోన్స్ osteoporosis అంటూ ఉంటాం అనమాట. ఇది రెండు రకాలుగా రావచ్చు. ప్రైమరీ వయసు రీత్యా, సెకండరీ ఏదో ఒక కారణం చేత. సో వయసు రీత్యా వచ్చిన దాంట్లో మనం మాట్లాడుకోవాల్సిన అవసరం ఏం లేదు, కానీ దాంట్లో పోస్ట్ మెనోపాజల్ osteoporosis అంటాం. ఇప్పుడు జరుగుతున్న కాలంలో ఒక రకమైన మేనేజ్మెంట్లో లోపం వల్ల కావచ్చు, లేకపోతే అది అను అవగాహన లోపం వల్ల కావచ్చు, అనుభవ రాహిత్యం వల్ల కావచ్చు, చాలామంది ఎక్కువ మంది మహిళలు సెకండరీ osteoporosis గురి అవుతున్నారు. ఎట్లా అంటే యూజువల్గా ప్రొటెక్టివ్ హార్మోన్ ఏది అంటే ఆడవాళ్ళలో మనం చెప్పేది ఈస్ట్రోజన్. ఎక్కడి నుంచి ప్రొడ్యూస్ అవుతాయంటే గర్భసంచి పక్కనున్న ఓవరీస్ నుంచి ప్రొడ్యూస్ అవుతాయి. గర్భసంచిలో గడ్డలు రావడం వల్లను, ఆ గడ్డలకు సంబంధించిన పరీక్షలు బాగా చేయించుకోకపోవడం వల్లను, తర్వాత దాని గురించిన అవగాహన లేకపోవడం వల్ల పెద్ద పెద్ద గడ్డలు వచ్చిన తర్వాత గైనకాలజీ డాక్టర్లు కానీ లేకపోతే పెరిఫెరీస్లో జనరల్ సర్జరీ డాక్టర్ గారు కానీ కలిసినప్పుడు గర్భసంచి తీసేయాల్సిన అవసరం పడుతుంది. కొంతమందిలో ఏమవుతుందంటే ఓవరీస్ కూడా తీసేయాల్సిన అవసరం పడుతుంది అనమాట. ఇటువంటి వాళ్ళల్లో ముసలితనము, ఈస్ట్రోజన్ లేనితనము చాలా ఎర్లీగా వచ్చి వాళ్ళలో చాలా త్వరగా ఎముకలు బలహీన పడిపోయేసి వాళ్ళు చిన్నతనంలోనే, చిన్న వయసులోనే ఏమైపోతుందంటే joint pains, multiple point body pains, తర్వాత ఎన్ని మందులు వేసినా తగ్గకపోవడం లాంటి గురి అవుతుంది అనమాట. ఇది చాలా మనము గుర్తించాల్సిన విషయం. ఎప్పుడైతే గర్భాశయంలో గడ్డలు కానీ మెన్స్ట్రువల్ సైకిల్స్లో ఇర్రెగ్యులారిటీస్ వస్తున్నప్పుడు సాధ్యమైనంత వరకు దానికి సంబంధించిన ట్రీట్మెంట్ ఎర్లీగా తీసుకొని గర్భసంచి ఉంచుకోవడానికి మాత్రమే ప్రయ ప్రయత్నం చేయాలి, ఓవరీస్ ఉంచుకోవడానికి మాత్రమే ప్రయత్నం చేయాలి. ఈ ఉంచే ప్రయత్నం చేయాలంటే ఏమిటంటే ఎర్లీగా సంప్రదిస్తేనే డాక్టర్లు ఏమైనా చేయగలుగుతారు. చాలా లేటుగా వచ్చి గర్భసంచి కూడా పాడైపోయినా, ఓవరీస్ కూడా పాడైపోయిన స్థాయికి వస్తే తీసేయాల్సిన అవసరం పడుతూ ఉంది అనమాట. తర్వాత వీనికి సంబంధించిన డైట్ ఎట్లా తీసుకోవాలి, ఏది osteoporosis సంబంధించిన డైట్ ఎట్లా తీసుకోవాలి, ఎక్సర్సైజ్ ఎట్లా చేయాలి, దాంట్లో ప్లాస్మా థెరపీ రోల్ ఏమన్నా ఉందా, ఆపరేషన్స్ రోల్ ఏమన్నా ఉందా అన్న విషయం ఇప్పుడు మనం చర్చించుకుంటూ ఉందాం అనమాట. సో ఫస్ట్ మనం ఏం చేయాలంటే డైటరీ మాడిఫికేషన్స్.
ఎక్కడైనా కానీ, ఎవరు చెప్పినా కానీ, ఎన్ని వీడియోలు చేసినా కానీ, ఎంత పెద్ద డాక్టర్ గారు చెప్పినా కానీ తీసుకోవాల్సింది సమతుల్యమైన ఆహారం, బ్యాలెన్స్డ్ ఫుడ్. ఓకే. తర్వాత ఏమిటంటే ఈ కాల్షియము రిచ్గా ఉండే ఫుడ్ తీసుకోవడం. ఏమిటి? మిల్క్ కానీ, ఎగ్స్ కానీ, ఫ్రెష్ లీఫీ వెజిటబుల్స్ కానీ, రాగులు కానీ, నువ్వులు కానీ, జాగరి బెల్లం కానీ, బాదాం కానీ, వీటిల్లో ఏమవుతుందంటే పన్నీర్ కానీ, వీటిల్లో కాల్షియం అనేది చాలా రిచ్గా ఉండే అవకాశం ఉంది. ఇది తీసుకున్న ఆహారంలో ఉన్న కాల్షియము స్టమక్లోకి అబ్జార్బ్ అవ్వాలి అంటే మనకి విటమిన్ డి అనేది పర్ఫెక్ట్గా ఉండాలి. సో విటమిన్ డి ఎక్కడ దొరుకుతుంది? మనకి సన్లైట్లో దొరుకుతుంది. రోజు పదకొండు గంటల నుంచి పన్నెండు గంటల ప్రాంతంలో సన్లైట్లో ఒక ఇరవై నిమిషాలు తిరిగితే ఆ రోజుకు కావాల్సిన విటమిన్ డి దొరికే అవకాశం ఉంది. లేదంటే విటమిన్ డి సప్లిమెంట్స్ లేదా తీసుకునే కాల్షియం ట్యాబ్లెట్స్లో విటమిన్ డి కలిసిన తీసుకుంటే రెగ్యులర్గా వచ్చే అవకాశం ఉంది అన్నమాట. తర్వాత వయసు మళ్ళిన వాళ్ళల్లో మనకి ఈస్ట్రోజన్ హార్మోన్ తగ్గిపోతుంది కాబట్టి కొంతమందిలో ఈస్ట్రోజన్ సప్లిమెంట్స్ తీసుకునే అవకాశం కూడా డెఫినెట్గా కనపడుతూ ఉంది. తర్వాత మెడికల్ ట్రీట్మెంట్ని రెండు రకాలుగా విభజిస్తాం. శరీరంలో ఉన్న కాల్షియంని ఉన్నదాన్ని పోకుండా ఉండే ట్రీట్మెంట్, లేని కాల్షియంని తెచ్చే ట్రీట్మెంట్, ఈ రెండు రకాలుగా ట్రీట్మెంట్ని విభజిస్తాం అన్నమాట. సో ఫస్ట్ ఏమిటి? ఉన్నదాన్ని పోకుండా ఉండే ట్రీట్మెంట్, దాన్ని యాంటీ రిజార్ప్టివ్ ఏజెంట్స్ అంటారు. జొలిడోనిక్ యాసిడ్ కానీ, రిసిట్రోనేట్ కానీ, ఎలెండ్రోనేట్ కానీ, డెనిసుమాబ్ కానీ దీంట్లో వస్తాయన్నమాట. తర్వాత లేని కాల్షియంని తీసుకొచ్చి పెట్టేది ఇంజెక్షన్ టెరిపారటైడ్ అంటారు. పారాథార్మోన్ హార్మోన్లో ఉన్న ఫస్ట్ ముప్పై ఏడు అమినో యాసిడ్స్ని మనం ఏంటంటే టెరిపారటైడ్ అంటాం మనము. ఆ పారాథార్మోన్ హార్మోన్లో ఉన్న దీనిని మనం సంగ్రహించి ఇంజెక్షన్కి చర్మంలో దాని కింద డైలీ ఇవ్వడంతో ఏమవుతుందంటే ఎక్స్ట్రా కాల్షియం వచ్చే అవకాశం ఉంది. తర్వాత osteoporosis కి ప్లాస్మా థెరపీ రోల్ ఏం లేదు. తర్వాత osteoporosis కి మనకి ఆపరేషన్స్ వంటివి ఏమీ అవసరం లేదనమాట. ఏ రకమైన ఆపరేషన్ తోటి కూడా మనము osteoporosis కి సంబంధించిన ట్రీట్మెంట్ ఇవ్వలేము. ఈ పాయింట్ మనం బాగా గుర్తుపెట్టుకోవాలి. కాకపోతే ఆస్టియోపోరోటిక్ ఫ్రాక్చర్స్ ఎప్పుడైతే ఉన్నాయో వాటి వల్ల మనిషి మనుగడ ఆగిపోతుంది కాబట్టి, బెడ్ రిడెన్ స్థాయి వచ్చేస్తుంది కాబట్టి అప్పుడు మాత్రం ఆస్టియోపోరోటిక్ ఫ్రాక్చర్ యూజువల్గా రిస్ట్ జాయింట్లో చూస్తూ ఉంటాము, నడుములో చూస్తూ ఉంటాము, తుంటిలో చూస్తూ ఉంటాం. నడుములో అయితే బెడ్ రెస్ట్ తీసుకోవచ్చు, మణికట్టుకైతే పట్టీలు కట్టుకోవచ్చు, తుంటిలో అయితే మాత్రము వందకి వంద శాతం ఆపరేషన్ చేయించుకోవాల్సిన అవసరం ఉంది. లేకపోతే తుంటి జాయింట్లో ఉన్న ఫ్రాక్చర్ తోటి మనిషి బెడ్ రిడన్ అవుతాడు. మెడికల్గా ఒక సామెత కూడా ఉంది, పెల్విస్లోంచి మనిషి బయటికి వస్తాడనమాట పుట్టేటప్పుడు, ప్రపంచంలోంచి వెళ్ళిపోయేటప్పుడు కూడా పెల్విస్ ఫ్రాక్చర్ వల్లనే వెళ్తాడన్న ఇది ఉంది అనమాట, నానుడు ఉంది అనమాట. సో అందుకని పెల్విస్ ఫ్రాక్చర్స్, పెల్విస్ అరౌండ్ ఉన్న ఫ్రాక్చర్స్ వచ్చినప్పుడు, వయసు మళ్ళిన వాళ్ళలో ఆస్టియోపోరోటిక్ ఫ్రాక్చర్స్ వచ్చినప్పుడు సాధ్యమైనంత వరకు ఆపరేషన్ చేయించుకోవడానికి ప్రయత్నం చేయాలి అనమాట. ఎందుకు అంటే ఆ ఫ్రాక్చర్ ఫ్రాగ్మెంట్స్ని కానీ మనం ఫిక్స్ చేస్తే ఆపరేషన్ ద్వారా మనిషి లేచి కూర్చోవడానికి కానీ, మా ఏ విధంగా బరువు వేయకుండా నడవడానికి కానీ, ఫిజియోథెరపీ బాగా చేసుకోవడానికి కానీ, ఆహారం జీర్ణం అవడానికి కానీ, సైకలాజికల్ ప్రాబ్లమ్స్ రాకుండా ఉండడానికి కానీ అవకాశం ఉంది అనమాట. ఎక్కడో less than ten percent chance మెడికల్గా పేషెంట్ ఫిట్ లేనప్పుడు ఆల్టర్నేట్ ఆప్షన్స్ గురించి ఎంచుకోవడం మంచిదేమో, కానీ సాధ్యమైనంత వరకు ఆపరేషన్ చేయించుకోవడం మంచిది ఆస్టియోపోరోటిక్ ఫ్రాక్చర్స్కి.